కాంగ్రెస్ పార్టీని గోదావరిలో సాగనంపేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ ఎకట్టాగా అయి ఈరోజు రేవంత్ ప్రభుత్వానికి చుక్కలు చూపెడుతుంది. వీళ్ళందరూ ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీని గోదావరిలోనే నిమజ్జనం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు మాట్లాడుతూ ఉంటారు, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలో ఒక ఎమ్మెల్యే ఉండడు, అందరు ఎమ్మెల్యేలు మన పార్టీలోనే ఉంటారు, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని నేలమట్టం చేయడమే నా లక్ష్యం అనుకుంటూ శపథం వేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు మనం విన్నాం. రేవంత్ రెడ్డి పనితీరు చూసిన కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజల్నే పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉండదు కదా. సరే, రేవంత్ రెడ్డి కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకొని బయటపడ్డంత మాత్రాన వారిని నమ్ముకొని నిలబడ్డ ఎమ్మెల్యేల పరిస్థితి ఏం కావాలా? రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో మళ్ళీ గెలిచే పరిస్థితి ఎక్కడ అవుపడడం లేదు. దాంతో రాజగోపాల్ రెడ్డి పెట్టిన ఒక ఎలక బోరియల్లా పెట్టిన పొగ ఈరోజు అందరు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన తిరగబడి లెక్క అయిపోయింది వ్యవహారం అంతా. ప్రతి ఒక్కరు రేవంత్ రెడ్డి పైన తిరగబడ్డే. అందులోనూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క ఎంపీపీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలతో సహా బీఆర్ఎస్ పార్టీలో చేరిపోతున్న విషయాన్ని మనం ఇప్పుడు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన అచ్చంపేట నియోజకవర్గం చారగొండ మాజీ ఎంపీపీ అండ్ మాజీ సర్పంచ్ గుండె నిర్మల విజేందర్ గౌడ్ దంపతులు. విజేందర్ గౌడ్ దంపతులు పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు. అదే వీడియోని చూసుకుంటే మిత్రులారా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వద్దని ఆ ప్రభుత్వానికి మొత్తం లాల్ సలాం కొట్టేసి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దానికి పెట్టడానికి ఉంచుకున్న కొందరు మనుషులు కూడా ఈరోజు అందరూ బీఆర్ఎస్ పార్టీలో చేరిపోతున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. ఇక ఎట్లా భవిష్యత్తు లేదంటే ఎవరు లేరు. మార్పు మామూలుగా కాంగ్రెస్ పార్టీలో చొచ్చుకోబోతలేదు, అసలు వేరే లెవెలు. ఘోరంగా కాంగ్రెస్ పార్టీలో మార్పు కోరుతున్న కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు వీళ్ళందరూ కాంగ్రెస్లో జోర్దార్గా మార్పు కోరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్న వ్యవహారం. ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ స్థానిక ఎన్నికలపైన బీసీ రిజర్వేషన్ల పేరుతోటి కొన్ని నియోజకవర్గాల్లో కానీ కొన్ని గ్రామాల్లో కానీ కేటాయించిన లిస్టు పరంగా చూసుకుంటే అవకతవకలు జరిగినాయి. బీసీ రిజర్వేషన్ల లెక్క కరెక్ట్గా మీరు నివేదిక చేయలేదనుకుంటూ ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిపై తిరగబడిండు. ఆ విషయాన్ని కూడా చూద్దాం. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల విషయంలో తిరగబడ్డ కాంగ్రెస్ ఎమ్మెల్యే, రిజర్వేషన్ల ప్రక్రియ సరిగా జరగలేదు అంటూ సీఎస్కు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. రాష్ట్రంలో సొంత ప్రభుత్వంపై తిరగబడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. కరీంనగర్, జగిత్యాల జిల్లాలో రిజర్వేషన్ల ప్రక్రియ సరిగ్గా జరగలేదని, ఈ ప్రక్రియను తిరిగి నిర్వహించాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ రాసిన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే సమయంలో చర్చానీయాంశకంగా మారిన కాంగ్రెస్ ఎమ్మెల్యే చేసిన ఫిర్యాదు. ఇక మీరు చూశారు కదా మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ఆ యొక్క రిజర్వేషన్లు కరెక్ట్గా లేదంటూ ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే తిరగబడిండు. ఇదంతా చూస్తే ఒక ప్రీపేర్డ్గా జరుగుతున్నట్టు అవుపడుతుంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ముట్టుకోకుండా, కాంగ్రెస్ పార్టీ పేరు తీయకుండా కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు, లీడర్లు అందరూ వచ్చి బీఆర్ఎస్ పార్టీలో చేరుతూ ఉన్నారు, ఎమ్మెల్యేలతో సహా చేరుతూ ఉన్నారు. ఒకవైపేమో రాజగోపాల్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పొగబెట్టిండో ఆ పొగని ఈరోజు అందరూ ఆదర్శంగా పీల్చుకొని ఏమన్నా రాజగోపాల్ రెడ్డి చూసుకుంటాడు, రాజగోపాల్ రెడ్డి తిరగబడ్డాడు, రేవంత్ రెడ్డి ఓ లెక్కన అనుకుంటూ ఈరోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు లెటర్ల మీద లెటర్లు రాసుడు రేవంత్ రెడ్డికి కానీ, సిఎస్ కానీ, అధిష్టానానికి కానీ అగెనెస్ట్గా. అంటే భవిష్యత్తు లేకుండా అయిపోతుంది. మనం 3 ఏళ్ల దాకా కాంగ్రెస్ పార్టీ 3 ఏళ్ల తర్వాత కనుమరుగైపోద్దని మనం అనుకున్నాం, కానీ 6-4 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ కనుమరుగు కాకుండా పోయేటట్టుంది. దీన్ని ఎంత తొందరగా గోదావరిలో ముంచితే అంత మంచిదని అనుకుంటూ కాంగ్రెస్ కార్యకర్తలే కంకణం కట్టుకున్నట్టు ఉంది ఇక్కడ వ్యవహారం. ఇంకా సర్పంచ్ ఎన్నికలు దాకా పోతూ ఉన్నారు. సర్పంచ్ ఎన్నికల దాకా పోవాలన్నా ఎవరైనా క్యాండిడేట్స్ ఉండాలి కదా. కాంగ్రెస్ పార్టీ తరఫున కట్టెలుగా పనిచేసిన వారందరికీ సున్నం పెట్టింది. వాళ్ళందరూ ఈరోజు మీ పాలన వద్దు, మీరు వద్దు అనుకుంటూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి జెండా లేపి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఇంకెక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు దాకా పోతారు? ఇక ఇక్కడికే మటాష్ అయిన వ్యవహారం ఇది.